నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కూర అరటికాయలతోనండి. రైస్లోకి అలాగే చపాతీ పుల్కాల్లో కూడా the best కాంబినేషన్గా గ్రేవీ కర్రీ. రైస్లోకి చక్కగా కలుస్తుంది, అంతేకాదు చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. అరటికాయ ఫ్రై చేసే కన్నా కూడా చాలా త్వరగా అయిపోతుందండి ఈ విధంగా చేసుకుంటే. ఫ్రైలు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, బాగా ఇష్టపడతారు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎలా వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ నేను అరటికాయ కర్రీ కోసమండి అరటికాయ ఒకటి తీసుకున్నాను. అలాగే టమాటాలు మీడియం సైజువి కొంచెం పండినవి 3 తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ వచ్చేసి చిన్న సైజుది ఒకటి, కొంచెం కరివేపాకు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, 7-8 వరకు వెల్లుల్లి రెమ్మలు, కొంచెంగా కొత్తిమీర. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. దీంతో పాటుగా వెల్లుల్లి రెమ్మలు కొంచెం నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. దీంతో పాటుగానే కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు. మూత పెట్టేసి కొద్దిసేపు వేయించుకుంటున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేటప్పుడే ఇందులోకి నేను టమాటో వేసేసుకుంటున్నానండి ముందుగా. ఇక్కడ టమాటో కంప్లీట్గా తోలు ఊడిపోయేలాగా మెత్తగా రావాలి. ఇందులోకైతే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసేస్తున్నాను. మూత పెట్టేసేసి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను మీడియం ఫ్లేమ్లో. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, టమాటో అంతా మెత్తగా అయిపోయింది, నీరంతా వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి చిటికెడు గరం మసాలా, లవంగ, దాల్చిన చెక్క, అలాగే కొంచెం పాటి స్పైసెస్ అన్నీ కలిపి చేసిన పొడి అండి ఇది. కొద్దిగా వేసుకుంటే చాలు, చాలా ఘాటుగా ఉంటుంది. అలాగే కొంచెంగా కసూరి మేతి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేస్తున్నాను ఇందులోకి. సాల్ట్ వేసేసానండి, సరిపోతుంది.
ముక్క కొంచెం మగ్గిన తర్వాతనే నేను కొద్దిగా వాటర్ అయితే ఇందులోకి వేస్తాను. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ అరటికాయ తొందరగానే మగ్గిపోతుందండి మనకి.
మూత తీస్తున్నాను ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత. అరటికాయ కూడా చక్కగా 75% ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా. నేను వేసిన వాటర్ అంతా దగ్గరగా వచ్చేదాకా మూత పెట్టేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా ఇందులోకి వేసుకోవచ్చండి. మూత తీస్తున్నానండి ఇక్కడ 2-3 నిమిషాల తర్వాత. చూడండి, వేసిన వాటర్ అంతా చక్కగా గ్రేవీగా వచ్చేసింది. మీరు కానీ ఇష్టపడేటట్లయితే ఒక 2 స్పూన్ల వరకు ఇందులోకి కొబ్బరి తురుమును వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి తురుమును స్కిప్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, రైస్లోకి అలాగే చపాతీలోకి సూపర్ కాంబినేషన్గా అరటికాయ కర్రీ. మరి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఫ్రై కన్నా కూడా చాలా త్వరగా అయిపోతుంది ఇలా చేస్తే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.